అందరికీ నమస్కారం. నా పేరు ప్రభు, అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు. నేను ప్రస్తుతం గిరిజన సంఘం జిల్లా కమిటీ సభ్యుడిగా పనిచేస్తూ ఉన్నాను. గతంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఉన్నప్పుడు జీ మాడుగుల మండలం బందవీధి గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో ఒక విద్యార్థిని అదృశ్యమైన ఘటన మనందరికీ తెలుసు. అదే మాదిరిగా పాడేరు మండలం ఏకలవ్యలో ఉన్నటువంటి నడిబొడ్డులు ఉన్న ఆ పాఠశాలలో మన అందరికీ తెలుసు, అక్కడ ఉన్న విద్యార్థులపై కూడా ఆ అత్యాచారం జరిగిందన్న ఇష్యూ కూడా ఈ నెలలో జరిగింది. అది మరవకముందే ఈసారి అదే జీమాడుగుల మండలం గాంధీ నగరం ఆశ్రమ పాఠశాలలో ఒక విద్యార్థిని అదృశ్యమై తనపై అత్యాచారం జరిగిన ఘటన మీ అందరికీ తెలుసు. ఇటువంటి విషయాలు తల్లిదండ్రులకు తెలుసుకున్న తర్వాత ఎంతగానో ఆందోళన చెందుతున్న పరిస్థితి కనబడుతోంది. మేము ఐటీడీఏ మాదిరి ఉన్నటువంటి అధికారులకు ఐటీడీఏ కావచ్చు, అక్కడ నుండి పీఓని అనేక మంది పర్యవేక్షణ లోపం వస్తుందని చెప్పేసి మేము ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. అయినా ఎప్పటికి కూడా వాళ్ళు స్పందించిన పరిస్థితి లేదు. ఈ ఏజెన్సీ ప్రాంతం అల్లూరి సీతారామరాజులో గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో మొదలుకొని పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ వరకు, వసతి గృహాల వరకు ఎక్కడ కూడా వాచ్మెన్ ఉన్న పరిస్థితి కనబడలేదని చెప్పేసి మీ అందరికీ తెలుసు. మీరు ఖచ్చితంగా వాచ్మెన్ నియమించాలి, హెల్త్ అసిస్టెంట్ నియమించాలి, వాళ్ళకి సరైన ఆహారం అందించాలి, పౌష్టికాహారం లోపం వస్తుందని చెప్పేసి మనం అనేక మనం మొదలుపెట్టుకున్నాము. ఏ రోజు ఐటీడీఏ అధికారులు స్పందించి వాటిపై వెంటనే చర్యలు తీసుకున్న పరిస్థితి లేదు. ఈరోజు మనందరికీ తెలుసు, ఒక పేరెంట్ అనేవాడు ఎంతగానో నమ్మకంతో ఒక స్కూల్ పంపిస్తాడు. ఇటువంటి ఘటనలు మరొక ముందే ఒకదానిపై ఒకదాని ఒకదానిపై వస్తున్న పరిస్థితి కనబడుతుంది. విద్యార్థులు చనిపోతున్నారు, ఎందుకు చనిపోతున్నారో అర్థం కాలేదు. మేము అనేక మంది హెల్త్ చెకప్లు పెట్టి హెల్త్ క్యాంపులు, హాస్టల్స్లో వసతి గృహాలు నిర్వహించాలని మనం డిమాండ్ చేస్తాం. కానీ ఏనాడు అలా చేయలేదు. ఇది నిన్న మన విన్నాము, మన పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు గారు కూడా గాంధీనగర్ ఆశ్రమ పాఠశాలకు వెళ్ళి అందరితో మాట్లాడినప్పుడు డీడీ మేడం రజనీ గారితో మాట్లాడారు. మేము రిక్రూట్మెంట్ చేయలేదు వాచ్మెన్కి, అది మా కోణం కాదని చెప్పేసి. అది సరైన పద్ధతి కాదు. గిరిజన ప్రాంతంలో సరైన వైద్యం అందట్లేదు, విద్య అందడం లేదు, పౌష్టికాహార లోపం, అనేక మన మౌలిక సదుపాయాలు కూడా విద్యార్థులకు అందలేని పరిస్థితి ఉంది. మరుగుదొడ్లు ఉండవు, ఏ జ్వరం వస్తే ఏ టాబ్లెట్ ఇవ్వాలో తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా విద్యార్థులు ఆందోళన చెందాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. దయించి మేము చెప్పదలుచుకున్నాము, మీరు ఐటీడీఏ పెట్టుకున్న మాత్రమే కాదు, వాటికి కావాల్సిన స్కూల్కి పా- పాఠశాలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు ఖచ్చితంగా మీరు తీర్చాల్సి ఉంది. ముఖ్యంగా ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఆశ్రమ పాఠశాల బాలికల ఆ, వసతి గృహాలలో కనీస వాచ్మెన్లు నియమించండి, హెల్త్ అసిస్టెంట్ నియమించండి చెప్పేసి మనం కోరుతున్నాము. మీరు చీమకుట్టే పరిస్థితి లేకపోతే చాలా బాధాకరం అని చెప్పేసి ఈ సంగతి మనం తెలియజేస్తా ఉన్నాం.